కొంతమంది నేతలు పార్టీలు మారుతున్నారని బీజేపీ సీనియర్ నేత రఘునందనరావు అన్నారు. నాంపల్లిలోని బీజేపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏ ఆర్థిక ప్రయోజనాలు, వ్యక్తిగత ప్రయోజనాలు ఆశించి కాంగ్రెస్లో చేరారని జితేందర్ రెడ్డి, రంజిత్ రెడ్డిలను నిలదీశారు. బీఆర్ఎస్ ద్వారా ఎంపీ రంజిత్ రెడ్డి అందరికంటే ఎక్కువ లబ్ధి పొందారన్నారు. షేక్పేటలో సర్వే నెంబర్ నాలుగు వందల నలభై మూడు, నాలుగు వందల మూడులలో జరుగుతున్న భూ బాగోతాలపై ఈడీ, ఐటీకి రాతపూర్వకంగా ఫిర్యాదు చేస్తానని తెలిపారు.
గౌరవనీయులు జితేందర్ రెడ్డి గారు, గౌరవనీయులు చేవెళ్ళ ఎంపీ రంజిత్ రెడ్డి గారు పార్టీ మారడం వెనకాల జరిగినటువంటి ఆర్థిక ప్రయోజనాలు, కంపెనీల ప్రయోజనాలు, ఇతర పార్టీల్లో ఈ ఎన్నికలలో అభ్యర్థుల్ని ఇబ్బంది పెట్టడానికి మీరు పంపించబోతున్నటువంటి డబ్బుకు సంబంధించి పూర్తి స్థాయిలో మా దగ్గర సమాచారం వచ్చింది. ఏ కన్స్ట్రక్షన్ కంపెనీ ఏ రకమైనటువంటి పనులు చేస్తా ఉంది, ఏ కన్స్ట్రక్షన్ కంపెనీని అడ్డం పెట్టుకొని మీరు ఈ రకమైనటువంటి వ్యాపార స్వప్రయోజనాల కోసం పార్టీలు మారింది అనేది ప్రజలందరికీ త్వరలోనే ఉంచబోతా ఉన్నాం. ప్రజల ముందు ఎట్లా బ్లాస్టింగ్స్ అవుతున్నాయి, ఏ స్థాయిలో బ్లాస్టింగ్ అవుతున్నాయి, ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ ఎంత జరుగుతుంది, భూమికి భూమి ఎట్లా వచ్చింది, దాని వెనకాల ఎన్ని వందల కోట్ల రూపాయలు ఎవరెవరికి చేతులు మారినాయి, దీని మీద పూర్తి స్థాయి లోపల విచారణ జరపాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎవరు కోరినా కోరకున్నా రఘునందన్ రావుగా ఒక వకీలుగా నూటికి నూరు శాతం నేను ఇందాక చెప్పినటువంటి survey number three forty three, survey number four not త్రీలో జరుగుతున్నటువంటి ఈ కన్స్ట్రక్షన్ కంపెనీల భూభాగోతాన్ని, వీళ్ళు చేస్తున్నటువంటి అడ్డగోలు దందాలని అటు ఈడీ దృష్టికి ఇటు IT దృష్టికి రాతపూర్వకంగా కంప్లైంట్ చేయబోతా ఉన్నాం. రెండు మూడు రోజుల్లో ఈ కన్స్ట్రక్షన్ కంపెనీల వ్యవహారాలు, త్రీ ఫార్టీ త్రీ సర్వే నెంబర్ల అక్రమ కట్టడాలు, ప్రభుత్వ భూముల ఆక్రమణలు, survey number four not three Shaikpet లోపల జరుగుతున్నటువంటి.